దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో జీసస్ బ్లెస్సింగ్ అనే గ్రూప్లో ఉన్న మీ అందరికీ కూడా ప్రభు నామంలో వందనాలండి. ఈ వాట్సాప్ ద్వారా వాక్యం ఉంటున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవాదేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఈ యొక్క సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడిచ్చిన ఆశీర్వాదము ఎలా మనకు వస్తుంది, దేవుని యొక్క దీవెన మన వద్దకు ఎలా వస్తుంది అన్న విషయాలు, కొన్ని విషయాలు గ్రంథంలో ఉన్న లేఖనం ద్వారా మనం నేర్చుకుందాం. మీ అందరికి వందనాలు. సమయంలో ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగలనైనా నీకు వందనములు. నీ వాక్యమే దిగొచ్చి మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, మాట్లాడేది మేమైనప్పటికీ మాట్లాడించేది నీవు కనుక నీ వాక్యాన్ని ప్రకటిస్తున్న నాకు, విన్న నీ బిడ్డలందరికీ కూడా నీ అమూల్యమైన దీవెనతో నింపమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఇక చూసినట్లయితే వాక్యం ఎక్కడుంది మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాక్యం ఎక్కడుంది? సర్వసాధారణంగా ఈ ప్రశ్న మనం ఎవరినైనా వేస్తే అందరూ కూడా చెప్పే సమాధానం ఒకటే, వాక్యము లేఖనాల్లో ఉంది, అంటే బైబిల్ గ్రంథంలో ఉంది. ఎస్. ఇంకా చూస్తే యోహాను సువార్త 1వ అధ్యాయంలో రాయబడిన విధంగా వాక్యం ఎక్కడుందండి? దేవుని వద్ద ఉన్నది. ఆ వాక్యమే దేవుడే ఉన్నదని 1వ అధ్యాయం 1వ వచనంలో మనం చూసుకుంటాం. యోహాను సువార్త దేవుని వద్ద ఉన్నది. కానీ అసలు వాక్యం ఎక్కడుంది అని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే, ప్రియ సహోదరులారా, భక్తులైన పౌలు గారు అంటారు కదా, రోమా పత్రిక 10వ అధ్యాయము 8, 9 వచనాల్లో చూస్తే అక్కడ క్లుప్తమైన మాట మనకి ఆయన బయలుపరిచాడు. ఏమిటా మాట అంటే, దేవుని యొక్క వాక్యం ఎక్కడుంది అంటే మొట్టమొదటిసారిగా చెప్పే మాట నీ నోటిలో ఉంది ఒకటి. రెండోది నీ హృదయంలో ఉన్నది. మూడోది నీ వద్దనే ఉన్నది. చూడండి, మూడు విషయాలు చెప్పాడు భక్తుడైన పౌలు గారు. ఏమన్నారండి? వాక్యం ఎక్కడుంది? వాక్యము దేవుని వద్ద ఉన్నది అని మనం నేర్చుకున్నాం, మంచిది. కానీ భక్తుడైన పౌలు గారు ఏం చెప్తున్నారు అంటే, వాక్యము నీ వద్దను, నీ నోటి అందును, ఏంటి నీ హృదయంలోనూ ఉన్నది అంటున్నాడు. ఎందుకన్నమాట అన్నాడు? ప్రియ సహోదరులారా, వాక్యము అనగా దేవుని మాట కదండి. దేవుని మాట ప్రకటిస్తున్న ప్రతి సేవకులు కానీ, సువార్తకులు కానీ, సేవకురాలు కానీ, విశ్వాసులు కానీ ఎక్కడి నుంచి ప్రకటిస్తాం? మన నోటి మాట నుంచే ఆ వాక్యాన్ని ప్రకటిస్తాం. అంటే ఆయన మాట, ఆయన వాక్యము, ఆయన ఆజ్ఞ, ఆయన నిబంధన మానవుని యొక్క నోటిలో పెట్టాడు, మానవ యొక్క హృదయంలో పెట్టాడు. అది ఖచ్చితంగా భక్తులైన పౌలు గారు చెప్పిన మాట మనం నమ్మాలి. చాలామంది నిజమే, వాక్యం దేవుని వద్ద ఉన్నదండి, ఆ వాక్యమే దేవుడే దిగి వచ్చాడండి అని బోధిస్తాం. కానీ అసలు వాక్యం అనేది ఎక్కడుందంటే ప్రియ సహోదరులారా, నీ వద్దనే ఉన్నది. అనగా దేవుడు ఎక్కడున్నాడు? ఆకాశంలో ఉన్నాడు. దేవుడు ఎక్కడ నివాసం చేస్తాడు? ఆయన ఆకాశమండలంలో ఉన్నాడు అని యెషయా గ్రంథంలో మనం చూసుకున్నాం కదండి. 61వ అధ్యాయంలో ఉన్న మాట. యెషయా గ్రంథంలో ఏమంటాడు? ఆకాశము ఆయన సింహాసనం కనుక దేవుడు ఆకాశంలో ఉన్నాడు అన్నాడు. కానీ భక్తుడైన పౌలు గారు ఏమంటారంటే నీలోనే ఉన్నాడు, జాగ్రత్త. ఎలాగున్నాడండి? వాక్యమే దిగి వచ్చి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు, సర్వాంతర్యామి సర్వాంతర్యామి అంటూ బాప్తిసం ఒకటే, విశ్వాసం ఒకటే. కానీ ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు అందరికంటే పైనున్న మాట నిజమే, కానీ అందరిలో వ్యాపించి ఉన్నాడు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత చక్కని మాట అంటే అది. ప్రియ సహోదరులారా, ఈరోజు ఎంతమంది దాన్ని విశ్వసిస్తున్నారు? అందుకే అంటున్నాడు భక్తులైన పౌలు గారు ఇక్కడ రోమపత్రికలో, వాక్యం అనేది నీ వద్దను, నీ నోటిలోను, నీ హృదయంలోను ఉన్నది, అదే నీవు విశ్వసించిన విశ్వాస వాక్యము అంటాడు. 9వ వచనంలో అంటాడు కదా, రోమపత్రిక 10 అధ్యాయం 9వ వచనంలో, ఎవరైతే ఆ క్రీస్తుని మరణం నుంచి లేపిన తండ్రి యందు విశ్వాసం ఉంచి యేసుక్రీస్తు ప్రభువారే నా నిజమైన రక్షకుడు అని అంగీకరిస్తారో వారితో కూడా ఉంటాడంట వాక్యమై. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది మనం విశ్వసించాలి ప్రియ సహోదరులారా. ఎంతమంది విశ్వసిస్తున్నారు ఈరోజు? ఆలయానికి వెళ్తాం, ఆరాధిస్తాం, స్తుతి గానాలు చేస్తాం, పాటలు పాడుతాం, అన్నీ చేస్తాం. కానీ విశ్వసిస్తున్నావా నీవు అంటే ఎందుకు విశ్వసించట్లేదండి? నేను విశ్వసించబట్టి నేను బాప్తీసం తీసుకున్నాను, నేను విశ్వసించబట్టి ఆలయానికి వస్తున్నాను, నేను విశ్వసించబట్టే వాక్యాన్ని ప్రకటిస్తున్నాను, నేను విశ్వసించబట్టే ఆయన కోసం గాన ప్రతిగానాలు చేస్తున్నాను, నేను విశ్వసించబట్టే ఆయన సన్నిధిలో పరిచర్య చేస్తున్నాను అని మనం చెప్పుకుంటాం కదా. మంచిది, చెయ్యాలి కూడా.
అయితే ఆయన అమూల్యమైన వాక్యం ఎక్కడ పెట్టాడు? నీలోనే పెట్టాడు. ఇంకా మంచి మాట ఏంటంటే, ఆయన వాక్యం దేంతో పోల్చాడంటే మన నోట్లో ఉన్న వాక్యాన్ని ముత్యాలతో పోల్చాడంట. 7వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు మత్తయి సువార్తలో, పందుల ఎదుట నీ ముత్యములు వేయొద్దు. అంటే దేవుడి వాక్కు ఎక్కడ పెట్టాడు? నీ నోట్లో పెట్టాడు. కానీ మనం ఎక్కడ వెతుకుతాం? ఎక్కడ వెతుకుతాం వాక్యాన్ని? బైబిల్లో వెతుకుతాం. మంచిదే, ఎందుకంటే గ్రంథంలో రాయబడి విషయాలన్నీ కూడా మంచివే, కాదంటలే. అక్కడ వెతుకుతాం. ఇంకా వాక్యం ఎక్కడుందని మనం వెతుకుతాం. కానీ క్రీస్తు అన్న మాట, భక్తులైన పౌలు గారు చెప్పిన మాట చూస్తే ఆయన ఎక్కడో లేడండి, మనలోనే ఉన్నాడు. ఎప్పుడు ఉంటాడు ఆయన? నీవు నీతిని అనుసరించినప్పుడు, నీవు న్యాయాన్ని అనుసరించినప్పుడు, నీవు అన్యాయాన్ని ఎదిరించినప్పుడు, నీవు ధర్మం చేసినప్పుడు, నీవు దయ కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా నీలోనే ఉంటాడు. ఇది మర్చిపోతుంటారు చాలామంది, చాలామంది మర్చిపోతుంటారు. ప్రియ సహోదరులారా, మళ్ళా చెప్తున్నాను, దేవుడు ఎక్కడో లేడండి. నీలో, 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 నాలో, అందరిలో ఉన్నాడు, అందరిలో వ్యాపించి ఉన్నాడు. ఈరోజు మనకు కావాల్సింది ఏంటి? అభిషేకం. ఏ అభిషేకం? ఆత్మాభిషేకం. చాలామంది చెప్తూ ఉంటారు, అయ్యా నేను పరిశుద్ధాత్మను పొందుకోలేకపోతున్నాను. పరిశుద్ధాత్మ ఎలా నిలబడుతుంది నీలో? దేవుడు వాక్కు నీలో ఉంటే పరిశుద్ధాత్మ నీతోనే, నీలోనే ఉంటాడు ఇప్పటి వరకు మనం మృతులైన వరకు కూడా. అప్పట్లో ప్రవక్తల దగ్గర లేడా పరిశుద్ధాత్మ దేవుడు? ఉన్నాడా లేడా? వారు నిద్రిస్తున్నా, వారు ఏం చేస్తున్నా పరిశుద్ధాత్మ వారిని దాటిపోలేదు. నోవాహు ఇచ్చాడండి, నోవాహు గారికి ఇచ్చాడు ఒక అభయం దేవుడు కదా. నోవాకి ఇచ్చిన అభయాన్ని దేవుడు ఇచ్చిన ఆత్మను దేవుడు వెనక్కి తీసుకోలేదు కనుకనే ఆది కాండం 10వ అధ్యాయం వచ్చేటప్పటికైనా ద్రాక్షారసం తాగి మత్తుడైపోయినా దేవుడిచ్చిన ఆత్మ మాత్రం ఆయన వద్ద అలాగే ఉంది, ఆయన వాక్కు అలాగే ఉంది. కనుకనే తన కుమారుని ఆయన ఒక శాపనార్థంగా శపించేటప్పుడు కూడా అది నెరవేర్చబడింది. ప్రియ సహోదరులారా, దేవుని యొక్క వాక్కు ఉట్టినే మన దగ్గరికి రాదు. దేవుడికి ఇష్టంగా బ్రతకాలి మనం. ముఖ్యంగా మనం అది స్త్రీలు కానీ, పురుషులు కానీ, యవనస్తులు కానీ, నడి వయస్కులు కానీ, బాలురు కానీ, ఎవరి దగ్గర దేవుని యొక్క పలుకు ఉండాలి అంటే వారు దేవుడికి ముఖ్యంగా లోబడి జీవించాలి. ఎలాగా అక్కడ అంటున్నాడు భక్తుడైన పౌలు గారు రోమపత్రిక 10వ అధ్యాయంలో ఆయన అన్నమాట 8వ వచనంలో, విశ్వాసము కలిగిన ప్రకటన. విశ్వసించాలి. మృతుల్లో నుంచి లేపిన తండ్రి యందు క్రీస్తు ఎలాగైతే విశ్వసించాడో క్రీస్తు కూడా మనల్ని మృతుల్లో నుంచి లేపుతాడు. అంటే ఏ మృతులు? చనిపోయిన తర్వాత కాదండి, మనం సజీలుగా ఉంటుండగానే అనేక మార్లు మరణానికి దగ్గరగా వెళ్తుంటాం. గమనించుకోండి మీరు. ఏంటి? వ్యాధులు, అప్పులు, బలహీనతలు, కుటుంబ సమస్యలు, ఇంకేవో చెప్పుకోలేని అనేకమైన సమస్యలు మనం కొట్టుమిట్లాడుతుంటాం. కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటాం, మనం ఇలాంటి బ్రతుకు బ్రతికే కంటే చనిపోతే మంచిది కదా అనుకుంటాం కదా, చాలామంది అనుకుంటుంటారు. కానీ నిన్ను మరణించనివ్వడు దేవుడు. నీవు క్రీస్తు యందు విశ్వాసంగా జీవిస్తే తండ్రి అయిన యెహోవా తన కుమారుడైన క్రీస్తుని ఎలాగైతే మృతుల్లోంచి లేపాడో, క్రీస్తు యందు విశ్వాసం ఉన్నవాడు కూడా బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, వేదన, శోధనలోంచి మనం లేపబడతాం. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం లేపబడతాం ప్రియ సహోదరులారా. ఇది మనం విశ్వసించాలి. విశ్వసించిన వాడే నా రాజ్యానికి వారసుడు అన్నమాట మనకి లోతుగా తెలుసు. నీలో ఉన్న వాక్యాన్ని నీవు ఏం చేసుకోకూడదు? పాడు చేసుకోకూడదు. చాలామంది చూడండి, చేయరాని కార్యాలు చేస్తూ, వెళ్ళకూడని ప్రదేశాలకు వెళుతూ, చెప్పకూడని మాటలు చెబుతూ దేవుడు నీకు ఇచ్చిన వాక్యాన్ని నీ పాడు చేసుకుంటున్నావేమో, జాగ్రత్త. రాబోతున్న దినాల్లో నీ ఈ లోకంలో ఒక జ్యోతి వల్లే వెలగాలని ఆయన ఆశ. ఆయన ఆశను మనం నెరవేర్చాలి. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా మన కోరికలు ఎన్నో ఉంటాయి మానవునికి. కోరిక లేని మానవుడు ఉన్నాడా? భూమి మీద ఉన్నాడా? కోరిక లేని మానవుడు ఎవరు ఉండరండి. ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి కోరిక అనేది, ఆశ అనేది ఉంటుంది. అసలు ఆశ లేకపోతే మానవ జీవితమే లేదంట నేను. ఆశ ఉండాలి. ఆశ లేకపోతే ఎలాగా? కోరిక లేకపోతే ఎలాగా? కోరిక లేకపోతే వివాహం చేసుకుంటారా? ఆశ లేకపోతే అంతస్తులు సంపాదించుకుంటారా? రెండూ ఉండాలి. కానీ ఏది ఉన్నా సరే అది ఒక పరిధిలో ఉండాలి, హద్దు దాటిపోనివ్వకూడదు. ఎప్పుడు ఉంటుంది ఇది? దేవుని యొక్క ఆజ్ఞ లేక నిబంధన నీలో ఉండేటప్పుడు ఖచ్చితంగా దేవుడు మనతోనే ఉంటాడు. ఆయన దీవెన మనం పొందుకోవాలి. ఆయన యొక్క చేతిలో మనం ఉండాలి. ఆయన చేతి కింద మనం బ్రతకాలంటే ఆయన మాట వినాలి.
అందుకే ఇక్కడ భక్తుడైన పౌలు గారు మొదట్లో తన జీవితం సౌలుగా ఉండేటప్పుడు ఎలాంటి జీవితం బ్రతికాడో అందరికీ తెలిసే కదా. ఈరోజు అదే క్రీస్తు కోసం, ఏ క్రీస్తు అయితే దూషించాడో, ఏ క్రీస్తునైతే అవమానపరిచాడో, ఏ క్రీస్తు బిడ్డనైతే ఆయన సంహరించాడో, ఏ క్రీస్తు నామాన్ని అయితే దూషించాడో, అదే క్రీస్తు కోసం ఈరోజు సౌలు పౌలుగా మారి ఎంత త్యాగం చేశాడో మనకు తెలుసు. అపొస్తలుల కార్యాలు అంతా చదివితే మనకి క్లుప్తంగా అక్కడ అర్థమవుతుంది. ఎవరిని దూషించాడో ఆయనని ఆయన ఏం చేశాడు? నమ్మాడు. అందుకే అంటున్నాడు, విశ్వాసం కలిగిన జీవితము, విశ్వాసం కలిగిన జీవితం, విశ్వాసం కలిగిన జీవితాన్ని మించింది మరొకటి లేదండి. నమ్మకం కలిగిన జీవితాన్ని మించింది మరొకటి లేదు. ఈ సమయంలో వాక్యం ఉంటున్న మీరు ప్రియ సహోదరులారా, ఒకవేళ మీరు ఎక్కడైనా పడిపోతే, ఏ విషయంలోనైనా సరే మీరు త్రొట్టిల్లిపోతే, మీరు భయపడవలసిన పని లేదు. ప్రభువా, నా తప్పును మన్నించు, నా జీవితాన్ని మరలా నూతనపరచు, నన్ను కడిగివేయు, ఇదిగో నీ మార్గంలో నడుచులాగును నా హృదయాన్ని సరిచేయి తండ్రి అని మనం పశ్చాత్తాపంతో ప్రార్థన చేసుకుంటే, విశ్వసిస్తే సర్వాధికారైన క్రీస్తు రాబోతున్న దినాల్లో మనకు ఆయన మంచి దీవెనిస్తారని నేను తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి చెప్తున్నాను, వాక్యము దేవుడి వద్ద ఉన్నది, ఆ దేవుడే వాక్యమే ఉన్నది. ఆది యందు వాక్యం ఉండెను, అది దేవుని వద్ద ఉండెను అన్నది నిజమే. కానీ ఆ వాక్కు ఈరోజు ప్రతి మనిషిలోనూ, ప్రతి ప్రాంతంలోనూ, ప్రతి ఒక్కరితో ఉంటుందని భక్తులైన పౌలు గారు చెప్పిన మాట మనం ఖచ్చితంగా నమ్మాలి. అలా నమ్మి విశ్వసించిన వారే ఆయన రాజ్యానికి వారసులు అవుతారు. జాగ్రత్త. ఓ క్రైస్తవుడా, ఓ యవనస్తురాలా, యవనుడా, ఎవరైనా కావచ్చు మీరు. ఓ సహోదరి సహోదరుడా, మీరు ఏ ప్రాంతవాసులైనా కావచ్చు, కానీ క్రీస్తు యందు విశ్వసించిన వాడు ఏమవుతాడంట? మంచి అభివృద్ధిలోకి వస్తాడు. ఇది సత్యము. అభివృద్ధి అంటే ఏంటి? ఆస్తులు సంపాదించుకొని అంతస్తు సంపాదించుకోవడం కాదు. అభివృద్ధి అనగా దేవుని యొక్క తీర్పులో మనము పాపం చేసిన వారుగా కాకుండా పరిశుద్ధులుగా ఎంచబడతాం. అందుకే కదా మన ప్రయాస. అసలు క్రైస్తవుడి యొక్క ప్రయాస ఏమిటి? ఆయన ఎక్కడికి ప్రవేశించాలని చేస్తుంటాం ఈ ప్రయత్నం అంతా అంటే పరలోక రాజ్యము. అది ఉట్టినే రాదండి.
పరలోక రాజ్యం ఉట్టినే రాదు. అందరూ భక్తులే, అందరూ విశ్వసించిన వారే, కానీ అందులో కొందరేనంట. క్రీస్తు ఒక మాట చెప్తాడు మనకందరికీ అర్థమైనట్లుగా మత్తయి సువార్తలో కదా. పేతురు ఒక సందర్భంలో అయితే మాట్లాడినప్పుడు పేతురు అంటాడు, పేతురు వీళ్ళంతా కూడా వస్తున్నారు కానీ వీళ్ళు చాలామంది గాలికి ఎగిరిపోయే పొట్టు వలె ఉంటారు అన్నాడు క్రీస్తు. అంటే అవిశ్వాసులు అందరూ క్రైస్తవులే. ఈరోజు కూడా అంతే, అదే జరుగుతుంది. అందరూ క్రైస్తవులమే, అందరూ క్రైస్తవులమే. బోధించేవారేంటి, వినేవారేంటి, పాటలు పాడేవారేంటి, వాయించాలు వాయించేవారేంటి, పరిచయాలు చేసేవారేంటి, అందరూ క్రైస్తవులే. కానీ ఎంతమంది ఇందులో బలము కలిగిన విత్తనాలుగా ఉన్నారు మనం ఆలోచించుకోవాలి. బలము కలిగిన విత్తనాలుగా ఎంతమంది ఉన్నారు ఏమో అది మనకు తెలియదండి. సర్వాధికారి తండ్రికి ఒక్కడికే తెలుసు. అందుకని అన్నాడు, చాలామంది గాలికి ఎగిరిపోయిన పొట్టు వలె ఉంటారు అని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఎగిరిపోయే పొట్టు వలె ఉండకూడదు, ఫలించే విత్తనం వలె ఉండాలంటే ఆయన వాక్యాన్ని మన హృదయంలోనూ, మన నోటిలోనూ, మన తలంపుల్లోనూ, మన ఉద్దేశాల్లోనూ, అన్ని విషయాల్లో కూడా విశ్వాసం కలిగి జీవించాలి. మనం ప్రార్థన చేసినప్పుడు చేస్తాం ఏమని, నీ వాక్యము మా హృదయాన్ని పలక మీద రాసుకుంటాము. ఎందుకంటే వాక్యం ఉంది కదా ఇర్మియా గ్రంథంలో, అది మనం అనుకుంటాం. కానీ ఎక్కడ రాసుకుంటున్నావు, ఎవరు ఎంతమంది రాసుకుంటున్నారు, ఆ మాట పలికే వరకే. కానీ భక్తులైన పౌలు గారు అంటున్నారు, ఎవరైతే నీ నోటిలోను నీ మనసులోను నీ హృదయంలోనూ ఆయన మాటను, ఆయన వాక్యాన్ని నిలుపుకొని జీవిస్తారో, కొన్ని కష్టాలు వచ్చినా, కొన్ని బాధలు కలిగినా, కొన్ని నష్టాలు జరిగినా, కొంత మనం పోగొట్టుకున్నా, చివరికి తండ్రి ఏం చేస్తాడు, తన కుమారుడైన క్రీస్తు ద్వారా అవన్నీ మనకు తిరిగి ఇస్తాడు. ఇది విశ్వసించాలి. ఆలయానికి వెళ్ళేటప్పుడు చాలామంది చాలా నీరసంగా వెళ్తారు, బలహీనంగా వెళ్తారు. ఎందుకు? శరీర బలహీనత కనుక. ఓకే, ఈరోజు మనం చూస్తున్నామండి చాలామందికి చాలా బలహీనతలు. ఈరోజు బలహీనత లేని వారు ఎవరూ లేరు. ఎందుకంటే ఏ క్షణం ఏం జరుగుతుందో మనకు తెలియదు. అలాగే వెళ్ళేటప్పుడు ప్రభు ఏమనంటే, నా సన్నిధికి వచ్చేటప్పుడు సంతోషంగా రమ్మంటున్నాడు. దేవుని స్తోత్రం. ఎందుకు? ఆనందం ఆయన దగ్గర ఉంది, సంతోషం ఆయన దగ్గర ఉంది, ఆశీర్వాదం ఆయన దగ్గర ఉంది, దీవెన ఆయన దగ్గర ఉంది, ఆరోగ్యం ఆయన దగ్గర ఉంది, తృప్తిపరిచే జీవ ఆహారము ఆయన దగ్గర ఉంది కదా. అందుకని సంతోషంగా రమ్మంటున్నాడు. నా గుమ్మంలో ప్రవేశించినప్పుడు సంతోషంగా రండి, నేను మీకున్న ప్రతి కట్టడాలను విడుదల చేస్తానంటాడు 100వ అధ్యాయం కీర్తన భాగంలో. ఎందుకంటే మనం అందరం ఎవరు? ఆయన మేపే గొర్రెలము, ఆయన బిడ్డలము.
కనుక ఆయన మాటను మనము చేతపుచ్చుకొని ముందుకు వెళ్ళేటప్పుడు సకల ఆశీర్వాదాలకు నువ్వు కారణభూతుడైన తండ్రి తన కుమారుడైన క్రీస్తు ద్వారా మనకు ఆయన ఇవ్వవలసిన మనకు రావాల్సిన ప్రతి దీవెనలు, ప్రతి అవసరత ఆయన మహిమ ఐశ్వర్యంలో తీర్చి మనల్ని అందరూ కూడా దీవిస్తాడని తెలియజేస్తూ నేను ఈ మాటను ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధమైన వాక్యాన్ని తన వినికిడిలో దీవించునుగాక. ఆయన యొక్క ఆశీర్వాదములు, ఆయన కృప కనికరములు, ఆయన దీవెనలు వాక్యం ఉంటున్న మీ అందరి మీద సదా నిలుచునుగాక. ఆయన నామాన్ని మనం అందరం కలిపి ఘనపరుస్తున్నాం గనక నిన్ను, నీ కుటుంబాలని, నీ బిడ్డల్ని ఆయన ఘనపరచునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రేమ స్వరూపి దయగలనైనా నీ కొందరములు. ఇదిగో తండ్రి, ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడవు. నిజమే తండ్రి యేసయ్య, నా ప్రభా, నీవు మాలో ఉన్నావయ్యా, మాతో ఉన్నావు కనుక నువ్వు ఆకాశంలో ఉన్నది నిజమే, కానీ అయ్యా మాలో ఉన్నావని నీ భక్తుడైన పౌలు గారి ద్వారా చెప్పిన మాటను బట్టి స్తోత్రం చెల్లిస్తూ, ఇదిగో తండ్రి నా ప్రభా, ఈ సమయంలోని వాక్యాన్ని ప్రకటించిన నన్నే కాదు నాన్న, వింటున్న నీ బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించి అయ్యా మా అందరి పట్ల గొప్ప కార్యాలు చేసి సంతోషకరమైన జీవన విధానం మాకు దయచేస్తావు. మాకున్న ప్రతి బలహీనత నీ నామంలో తొలగించి దీవించి ఆశీర్వదిస్తావని సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.